కనబడుతున్నావు కార్లో కూర్చో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Swift Dzire Z D I plus diesel బండి, ఆటోమేటిక్. రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఆర్సీ కార్డు లేదు నా దగ్గర. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా టైప్ త్రీ ఇది సెవెంటీనే. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. బండికి మైనస్ అంటే వెనకాల టైర్లలో రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఒకటి ఎయిర్ వచ్చింది, టైర్ చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. అరవై తొమ్మిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. మీరు పేపర్లు మార్చుకుంటే ఈ బండికి నాకు తెలిసి ఈజీగా ఎనభై నుంచి లక్ష రూపాయల వరకు ట్యాక్స్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నెంబర్ చేంజ్ అయినాక లోన్ కూడా వస్తుంది. వైట్ బోర్డ్ ఇది, ఎల్లో బోర్డ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. సిల్వర్ కలర్, ఆటో గేరు, డీజిల్ బండి, Maruti Swift Dzire two thousand seventeen సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు సెప్టెంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. Push button start, auto climate, navigation ఉన్న Bluetooth connection, music system, voice commanding, alloy wheels, A B S, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. వెనకాల టైర్లలో ఒక టైర్ ఎయిర్ వచ్చింది, ఎయిర్ టైర్ చేంజ్ చేసి ఇస్తాడు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, బంపర్ పెట్టి. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, ఫెండర్కి పాన పెట్టిర్రు. ఫెండర్ ఇదేంది ఒకసారి ఇప్పి వీడి చేసిర్రు. ఇది అయితే టచ్ అప్ అయి ఉండొచ్చు. Right side apron original, right side chassis original, timing chain కంపెనీదే ఉంది. ఇంజన్ సీల్ ఉంది. లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది డీజిల్ బండి. మాన్యువల్ అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇస్తుంది. ఇది ఆటోమేటిక్ కాబట్టి ఇరవై రెండు ఇరవై మూడు ఇస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కొత్త సీట్ కవర్లు ఉన్నట్టున్నాయి. కింద ఫ్లోరింగ్ మ్యాట్ వేసుకోవాలి. ఫ్లోరింగ్ మ్యాట్ ఒకటి వేసుకుంటే సరిపోద్ది సార్. దుమ్ము బాగా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు సార్. సిల్వర్ కలర్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ది. Maruti Swift Dzire Z D I plus automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇగో ఈ టైర్ ఒకటి ఎయిర్ వచ్చింది, చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. బండికి four power windows, power steering, auto climate A C, push button start ఉంటుంది. Two air bags, voice commanding, steering controllers, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. ఐదు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది.
ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ప్లస్ వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. అందులో ఒక టైర్ డ్యామేజ్ ఉంది, అది చేంజ్ చేసి ఇస్తాడు. ఇది బండి స్టోరీ. లాస్ట్ వరకు చూడు సార్ వీడియో. బండి నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి. ఓకే అయితే కమిషన్ ఇద్దరు, అమౌంట్ అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళది వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయాలి. బై రోడ్ బండి తీసుకుని వచ్చి మీకు అప్ప చెప్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.